మనకు ఆకలితో ఉన్నప్పుడు అన్నం ఎవరు పెట్టినారు, బాధల్లో ఉన్నప్పుడు ఎవరు ఓదార్చినారు, కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు ఆదుకున్నారు? కళ్ళబొల్లి మాటలు చెప్తే పనికిరావు. ఇదే కరోనా సమయంలో ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు ఇళ్లలో దాక్కున్నారు. మన ఎమ్మెల్యే గారు ఈ కరోనా సమయంలో శానిటర్ను ఇంటింటికి వెళ్ళి శానిటైజ్ చేసి, పస్తులు ఉంటారే కిరాణా షాపులు ఉండవే అని దినసరి సరుకులు కూడా ఇంటింటికి చేర్పించినారు. అలాగే మైనార్టీలకు ఎన్ఆర్సి సిఏఏ విషయం వచ్చినప్పుడు ముక్త కంఠంతో ఏకతాటిగా మన ముస్లింలకు అండగా నిలిచినారు. ఎవర్రా అంటే మన ఎమ్మెల్యే గారు. ఈ ప్రొద్దుటూరులో సిఏఏ గురించి కానీ ఎన్ఆర్సి విషయంలో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్కడ దాక్కున్నారనేది నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. ఆ పొద్దు ముస్లింలకు ఎడారిలో ఓయాసిస్సులో మనము కష్టాల్లో ఉంటే మన ఎమ్మెల్యే గారు వచ్చి ముస్లింలు లేని ఈ సమాజం శ్మశానంతో సరిపోతుంది, వాళ్ళు ఎక్కడుంటే నేను అక్కడే ఉంటానని మనకు ధైర్యాన్ని చెప్పిన వ్యక్తి మన ఎమ్మెల్యే రాచమల్లు శివసేన గారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకున్నారు, బాధల్లో ఉన్నప్పుడు ఓర్పించినారు. మనము వెన్నంటి మనకు ఏ కష్టం వచ్చినా నేనున్నాను అంటున్న వ్యక్తిని మనం ఓటు వేయాలా? కరోనా సమయంలో దాక్కున్న వ్యక్తులకు ఓటు వేయాలా? మార్కెట్ పగలగొడతా రోడ్ల మీద ఉండండి అన్న వ్యక్తులు ఇదే తెలుగుదేశం పార్టీ నాయకుల దగ్గరికి మేము మార్కెట్ అందరం కలిసి పోతే, అయ్యా మీరు పగలగొడితే మాకు ఏడయ్యా నీడ తాత్కాలికంగా తడికలన్నా వేసుకుంటామయ్యా అంటే, ఏ ఓరాదేమ్రా రోడ్ల మీదకి పోయి పోండి అన్న వ్యక్తులు ఈ రోజు కళ్ళబుల్లి మాటలు చెప్పి కంకర బాగలేదు, కంటికి బాగలేదు, ఇది షెడ్డు, ఇది పార్కు అంట. ఏదైతే ఏమయ్యా మాకు నిలబడడానికి నీడిచ్చినారు, కూర్చునే దానికి వ్యాపారం చేసుకునేదానికి మాకు సౌకర్యం కల్పించినారు. ఆ సౌకర్యం ఉంది కాబట్టి ఈ రోజు మా పిల్ల బిడ్డల్ని మేము పోషించుకుంటున్నాము, మా భార్య బిడ్డల్ని పోషించుకుంటూ మా పిల్లలకు చదువులు చెప్పించుకుంటున్నాము. మాకు ఆసరా ఉంది కాబట్టి కదా. మీరే కదా ఆసరా, మీకు మా మా దండగా నిలబడలేదే, కరోనా విషయంలో పారిపోయినారే, ఎన్ఆర్సీ విషయంలో ముస్లింలకు ఎగతాళి చేసి ఏరి పారేసినట్టుగా ఉన్నారే మీరందరూ. ఆ పొద్దు రాలేదే, మా ఇంట నడసలేదా మీరు? అటువంటి వాళ్ళకు ఓటు వేయాలా మేము? ఏంటంటే ఉండి ఎప్పుడు కూడా ముస్లింల మైనార్టీ ముద్దు బిడ్డ అని మన ఎమ్మెల్యే గారి పక్షానే ముక్త కంఠంతో మేమందరం కూడా ఉంటాం. ఎల్లవేళలా వాళ్ళకి తోడుగా ఉండి మా ప్రాణం ఉన్నంత వరకు ఆయన వెంటే నడుస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే మీరు కూడా మనకు తోడుగా ఉండే వ్యక్తిని ఎన్నుకోవాలా? ఆపదలో వస్తే కష్టాల్లో ఉంటే పారిపోయే మనిషికి మనం ఓటు వేయాలని ఆలోచించి మీరు ఓటు వేయాలని. అందుకాబట్టి సోదరులారా, కళ్ళబొల్లి మాటలు నమ్మకండి. అన్నం పెట్టేవాడిని, సాయం చేసేవాడిని మనం ఎన్నటికీ మర్చిపోకూడదు. అందువల్ల మీరందరూ ఆలోచించి ఓటు వేయాలని, మా ఎమ్మెల్యే గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.